గత ఎన్నికలకు ముందు ప్రజాధనాన్ని దోచుకున్న జగన్ను జైలుకు పంపిస్తామని చెప్పి ఇప్పుడు ఆయనపై సీబీఐ విచారణను తొక్కిపెట్టిన వైనాన్ని ఈడీ లేఖ ద్వారా బయటపెట్టిందని గుర్తు చేస్తున్నారు. ప్రధానమంత్రి మోదీ కూడా కర్నూలు పర్యటనకు వచ్చి tdp చంద్రబాబుపై విమర్శలు చేశారు. కానీ జగన్ను అనలేదు. బెయిల్పై తిరుగుతున్న నేతల్ని వెంట పెట్టుకుని తనను ఓడించేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని మోదీ విమర్శించారు. అయితే ఈ బెయిల్పై తిరుగుతున్న నేతలు జగన్, విజయసాయిరెడ్డి కాదు. మోదీ ఉద్దేశంలో సోనియా, రాహుల్ tdp పై, చంద్రబాబుపై అవినీతి ఆరోపణలు చేసి జగన్ కు మేలు చేయాలన్న ఉద్దేశంతోనే మోదీ ఏపీ పర్యటనకు వచ్చారు. బీజేపీతో తమ పార్టీకి రహస్య ఒప్పందం ఉందని చెబుతూ ఓ వైసీపీ నేతపై జాతీయ మీడియా చేసిన స్టింగ్ ఆపరేషన్లు దొరికిపోతారు. బీజేపీ అగ్రనేత పీయూష్ గోయల్ వైసీపీ తమ మిత్రపక్షమేనని నేరుగా మీడియాకు కూడా చెబుతున్నారు. అంటే రెండు పార్టీలు చెప్పేది ఒకటే. అటు వైసీపీ నేతలు చెప్పినా ఇటు బీజేపీ నేతలు చెప్పినా రెండింటికి అర్థం ఒకటే. ఏపీలో బీజేపీతో పెట్టుకుంటే కలిసి మునిగిపోతామని వైసీపీకి తెలుసు. అందుకే ఏమైనా ఉంటే ఎన్నికల తర్వాత చూసుకుందామని ఇప్పటికైతే తెరవెనుక సంబంధాలే కొనసాగిస్తోంది. కానీ అప్పుడప్పుడు బయటపడుతున్నారు. ఏపీలో భారతీయ జనతా పార్టీకి ఒక్క స్థానం కూడా డిపాజిట్లు వచ్చే పరిస్థితి లేదు. ఈ విషయాన్ని బీజేపీ నేతలు కూడా అంగీకరిస్తున్నారు. ఒక్కచోట డిపాజిట్ తెచ్చుకున్నా 5 లక్షలు ఇస్తారని ఏపీ ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడు కుటుంబరావు సవాల్ చేస్తే ఒక బీజేపీ నేత కూడా ముందుకు రాలేదు. ఏపీలో బీజేపీ నేతల లక్ష్యం వైసీపీని గెలిపించడమేనని tdp నేతలు అంటున్నారు. ఆ విషయం బహిరంగంగా చెబితే వైసీపీ నష్టపోతుంది కాబట్టి సైలెంట్ ఉంటున్నారు. తమకు ఉంటే ఓటు బ్యాంకును వైసీపీకి తరలించడానికి ఆ పార్టీపై ఎలాంటి విమర్శలు చేయడం లేదని అంటున్నారు.